ఎస్సీ వర్గీకరణపై supreme court సంచలనాత్మక చరిత్రాత్మక తీర్పు చెప్తోంది. ఎస్సీ వర్గీకరణను సమర్థించింది. దీంట్లో 7 సభ్యుల ధర్మాసనం తీర్పును వెలువరించడం జరిగింది. దీంట్లో జస్టిస్ బేలా త్రివేది దీన్ని వ్యతిరేకించడం జరుగుతోంది. అయితే ఇప్పటి వరకు అయితే చదివి వినిపిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి ఢిల్లీ నుంచి మా ప్రతినిధి శిరీష్ సిద్ధంగా ఉన్నారు. శిరీష్, చెప్పండి దీనికి సంబంధించిన అప్డేట్స్.
షీలా, దాదాపు 30 సంవత్సరాల నుంచి ఎస్సీ కేటగరైజేషన్ కోసం పోరాడుతున్న మాదిగల యొక్క కృషి అనేది కూడా చెప్పొచ్చు. ఏదైతే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లలో ఉప వర్గీకరణకు రాష్ట్రాలు చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా supreme court ఈరోజు సంచలనాత్మకమైన తీర్పు వెలువరించింది. దాదాపు 7 సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం 6-1 తోటి ఈ తీర్పును వెల్లడించడం కూడా జరిగింది. 30 సంవత్సరాల నుంచి ఎస్సీ కేటగరైజేషన్ చేయాలి అని చెప్పేసి మందకృష్ణ మాదిగ లాంటి వాళ్ళు కూడా పోరాటం చేస్తూ వస్తున్నారు. అయితే ఈ మధ్య కాలంలో కేంద్ర ప్రభుత్వం ఎస్సీ కేటగరైజేషన్కు అనుకూలంగా ఓకే చెప్పడంతో supreme court లో కూడా నిర్ణయం అనేది కూడా వెలువడడం కూడా జరిగింది. అయితే తెలంగాణ ఎలక్షన్స్ కంటే, అసెంబ్లీ ఎలక్షన్స్ కంటే ముందు నిర్వహించిన సభల్లో కూడా ప్రధాని నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం దీనికి అనుకూలంగా ఉందన్న సంకేతాలను కూడా వెలువరించడం కూడా జరిగింది. ఆ తర్వాత ఎస్సీ ఈ కేటగరైజేషన్కు సంబంధించిన ఇష్యూ పైన కేంద్ర ప్రభుత్వం కూడా supreme court లో అఫిడవిట్ అనేది కూడా దాఖలు చేసింది. ఫిబ్రవరిలో దాదాపు 3 రోజుల పాటు సుదీర్ఘ విచారణ జరిగిన తర్వాత ఫిబ్రవరి 8వ తారీఖున తీర్పును రిజర్వ్ చేయడం కూడా జరిగింది. ఈరోజు 7 సభ్యుల ధర్మాసనం 6-1 మెజార్టీతోటి తీర్పును వెలువరించడం కూడా జరిగింది. అయితే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణను రాష్ట్రాలు చేసుకోవచ్చు అని చెప్పేసి supreme court ఈరోజు వెలువరించడం కూడా జరిగింది. గతంలో 5 సభ్యుల ధర్మాసనం మాత్రం ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణను చేసుకునే అధికారం రాష్ట్రాలకు లేదు అని చెప్పేసి గతంలో కింది కోర్టు ఇచ్చిన తీర్పును స్టే విధించడం కూడా జరిగింది. కానీ ఇప్పుడు supreme court దీనికి అనుకూలంగా తీర్పు ఇవ్వడం అనేది కూడా మనం ప్రధానంగా చూడొచ్చు. అయితే విద్యా సంస్థల్లో ప్రవేశాలు, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగాల్లో ఎస్సీ ఎస్టీలకు కేటాయించిన రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఉపవర్గీకరణ చేసే అవకాశం ఉందంటే మాలా మాదిగ మధ్య, అదేవిధంగా ఎస్టీలలో వచ్చేసి లంబాడ, ఆదివాసీ, కోయ ఇలా ఏవైతే వర్గాలు ఏవైతే కులాలు ఉన్నాయో ఆ జనాభా నిష్పత్తి ఆధారంగా రిజర్వేషన్లు అంటే కూడా కేటాయించే అవకాశం అనేది కూడా ఉంటుంది. రిజర్వేషన్లను ఉపవర్గీకరణ చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంది అని చెప్పేసి ఇప్పుడు supreme court అనేది కూడా తీర్పు ఇవ్వడం కూడా జరిగింది. అయితే గతంలో 2004లో 5 సభ్యుల ధర్మాసనం ఏదైతే తీర్పు ఇచ్చిందో 5 సభ్యుల ధర్మాసనం ఇచ్చిన తీర్పును supreme court స్టే చేయడం జరిగింది. అయితే ఆ రోజే దీన్ని విస్తృత ధర్మాసనానికి నివేదించడం కూడా జరిగింది. విస్తృత ధర్మాసనం దీనిపైన విచారణ అనేది కూడా జరిపింది. Chief justice of India DY Chandrachud నేతృత్వంలోని 5 సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఈ రోజు ఈ తీర్పు అనేది కూడా వెలువరించడం కూడా జరిగింది. సో మొత్తం మీద కూడా దీనిపైన అనేక మంది కామెంట్స్ చేస్తున్నారు. రాష్ట్ర మంత్రి దామోదర్ రాజనరసింహ కూడా కొన్ని వ్యాఖ్యలు చేయడం కూడా జరిగింది. ఎస్సీ వర్గీకరణపై supreme court ఇచ్చిన తీర్పును స్వాగతిస్తున్నాం, అణగారిన వర్గాలకు ఇప్పటికైనా న్యాయం జరిగింది, ఇవాళ న్యాయం ధర్మం గెలిచింది అని చెప్పేసి ఆయన కామెంట్ చేయడం కూడా జరిగింది. అయితే తెలంగాణ ప్రభుత్వం ఎస్సీల యొక్క అభ్యున్నతికి కట్టుబడి ఉంది. 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటం అనేది కూడా గెలిచింది. ఈ 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాట కాలంలో దాదాపు ఎంతోమంది అమరులయ్యారు. వాళ్ళ యొక్క త్యాగ ఫలితమై ఈ కేటగరైజేషన్ అని చెప్పేసి ఆయన కామెంట్ అనేది కూడా చేయడం కూడా జరిగింది. సో మొత్తం మీద కూడా ఈరోజు supreme court ఇచ్చిన తీర్పును బట్టి కనుక చూసినట్లయితే మరి రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని ఎప్పటిలోగా ఇంప్లిమెంటేషన్ చేస్తాయనేది కూడా చూడాల్సిన అంశం. అయితే దీనిపైన చాలా సుదీర్ఘంగానే వాదనలు అనేవి కూడా గతంలోనే కూడా జరిగిన పరిస్థితి అనేది కూడా ఉంది. అయితే ముఖ్యంగా ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనంలో DY Chandrachud, BR Gavai, justice Vikram Nath, justice Pankaj Mithal, Bela M Trivedi, justice Manoj Mishra, justice Satish Chandra శర్మలతో కూడిన ధర్మాసనం ఈ మేరకు తీర్పు అనేది కూడా ఇవ్వడం కూడా జరిగింది. అయితే షెడ్యూల్ కులాలు, ఉపతరగతులు, షెడ్యూల్ తరగతుల్లో ఉపవర్గీకరణ అనుమతించదగిందా లేదా అనే దానిపైన వాదనలన్నింటి కూడా జరిగాయి. ఈ అంశంపైన కేంద్ర ప్రభుత్వం దీనికి అనుకూలంగా అఫిడవిట్ అనేది కూడా ఇవ్వడంతో supreme court దీనిపై నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. స్టేట్ ఆఫ్ పంజాబ్ వర్సెస్ రవీందర్ సింగ్కు సంబంధించిన కేసులో ఐదుగురు సభ్యుల supreme court ధర్మాసనం దీనిపైన విచారణ జరిపిన తర్వాత ఏదైతే జరిపిన తర్వాత దాదాపు 2022లో ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనానికి కేసును నివేదించడం జరిగింది. కరోనా కారణంగా అనేక ఇతర కారణాల వల్ల ఆ కేసు విచారణ అనేది కొంత ఆలస్యమైంది. అయితే వర్గీకరణ అనుమతించదగింది కాదు అని చెప్పేసి EV Chinnaiah versus state of Andhra Pradesh కేసులో కోఆర్డినేట్ ధర్మాసనం ఇచ్చిన తీర్పు పైన supreme court స్టే విధిస్తూ దీన్ని పునర్పరిశీలించాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఆ రోజు స్పష్టం చేయడం కూడా జరిగింది. ఆ మేరకు దీనిపైన రోజు జడ్జిమెంట్ అనేది కూడా రావడం కూడా జరిగింది. సో మొత్తం మీద కూడా ఇప్పుడు దాదాపు 30 సంవత్సరాల పాటు ఎస్సీ కేటగరైజేషన్ కోసం పోరాడిన మందకృష్ణ కూడా supreme court లో ఉన్నారు. మరికొద్దిసేపట్లో ఆయన మీడియా ముందుకు వచ్చి మాట్లాడే అవకాశం కూడా కనపడుతుంది. సో దీనిపైన మిగిలిన రాజకీయ పార్టీలన్నింటి కూడా ఏ విధంగా స్పందిస్తాయనేది కూడా ప్రధానంగా చూడాల్సిన అంశం. కేటగరైజేషన్ అయితే ఇప్పటికైతే సాధ్యమైంది, కానీ దీనికి సంబంధించి మరి రాజకీయ పార్టీల పరంగా ఎటువంటి అభిప్రాయాలన్నింటి కూడా వ్యక్తమవుతాయనేది కూడా చూడాల్సి ఉంది. Sheela.
Right, thank you Sirish.